హాయ్ దోస్తులు, ఇప్పుడు గనక నేను చెప్పేది గనక విన్నా చూసినా జానీ మాస్టర్ తప్పేమీ లేదు అని మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి. దయచేసి నా కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంటే చాలా చిన్న ఛానల్ నాది, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న ఛానల్. సుత్తి చెప్పను నేను. వివరాల్లోకి వెళ్దాం. సృష్టి వర్మ ఫ్రమ్ ఉత్తరప్రదేశ్ జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇచ్చింది. జానీ మాస్టర్ పరారయ్యాడు. తర్వాత జానీ మాస్టర్ని తీసుకొచ్చి బొక్కలో వేశారు. జానీ మాస్టర్ నిజం ఒప్పుకున్నాడు. ఏవో కేసులు పెట్టారు, ఫోక్సో చట్టమని అవి ఇవి పెట్టారు. రైట్, బాగానే ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి తరపున ఏ తప్పులు లేవా? ఈ అమ్మాయి వేరే రాష్ట్రం నుంచి వచ్చి 16 ఏళ్ల వయసున్నప్పుడు ఆ అమ్మాయిని జానీ మాస్టర్ రమ్మన్నాడని వాళ్ళ తల్లిదండ్రులు పంపించారు. తల్లిదండ్రులు తప్పు కదా. ముక్కు ముఖం తెలియని జానీ మాస్టర్ దగ్గరికి తల్లిదండ్రులు ఎలా పంపించారు? తల్లిదండ్రులు తప్పుంది. మొదటిసారి మానభంగం చేశాడు, అప్పుడు 16 ఏళ్ల వయసు. తల్లిదండ్రులకు ఈ అమ్మాయి చెప్పాలి కదా. నై బోలే క్యూ డర్ గయా, డరా దియా జానీ మాస్టర్. అయినా తల్లిదండ్రులు కూడా చెప్పుకోలేనంత అంత ఎంజాయ్ చేసిందనమాట. సెక్సువల్ హెరాస్మెంట్ అని చెప్పింది. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని, నేను నీకు ఏం కావాలంటే అది ఇస్తాను, నన్ను హీరోయిన్ని చేయి, నాకు డ్యాన్స్ నేర్పించు అని ఆ అమ్మాయి అడిగింది. సరే, నిన్ను హీరోయిన్ని చేస్తా లేదా పెద్ద కొరియోగ్రాఫర్ని చేస్తా, నువ్వు అందంగా ఉన్నావు, మంచి పితపితలాడిపోతున్నావు అని జానీ మాస్టర్ చెప్పి ఆ అమ్మాయిని లోబరుచుకున్నారు. This is called engaging. వాళ్ళిద్దరూ బాగానే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో కలిసి ఉన్నారు. ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేసినప్పుడు అది సెక్సువల్ హెరాస్మెంట్ ఎలా అవుతుంది? అది రేప్ ఎలా అవుతుంది? ఇద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్నప్పుడు రేప్ ఎలా అవుతుంది? ఒకవేళ రేపే అయితే ఆ అమ్మాయి అప్పుడెందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? భయపడినప్పుడు ఇప్పుడెందుకు భయం లేదు? సరే, అప్పుడు జానీ మాస్టరు బయట చెప్తే చంపేస్తా అన్నాడు. 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలు రేపు చేస్తున్నాడా? ఈ కేసు పెట్టకముందు 1 ఇయర్ గ్యాప్లో అమ్మాయి ఏం చేసింది? ఎవరిని కాంటాక్ట్ అయింది? ఇంతవరకు తల్లిదండ్రులు మా అమ్మాయిని ఇలా చేశాడు అని ఎక్కడా బయటికి రాలేదు. ఎందుకు? ఎవరు వీళ్ళని భయపెట్టారు? ఇప్పుడు కేసు పెట్టడానికి వెనకాల ఎవరుండి నడిపించారు? జానీ మాస్టర్ మీద ఆరోపణలు రప్పించి జానీ మాస్టర్ని బొక్కలో పెట్టేయడానికి ఆ అమ్మాయి ఎవరిని కాంటాక్ట్ అయింది? అల్లు అర్జున్ పేరు, కళ్యాణ్ సుంకర పేరు, సుకుమార్ పేరు చెప్తుంది. వీళ్ళందరికంటే ముందు ప్రెసిడెంట్ గారు మన బకాసం పంతులు గారిని కూడా కలిశాను అని చెప్తుంది. ఇవన్నీ శుద్ధ అబద్ధాలు. ఆ అమ్మాయి ఎదుగుతున్న టైంలో కెరీర్కి అడ్డం వస్తున్నాడు అన్నది వాస్తవం. కెరీర్కు అడ్డొస్తున్నాడు కాబట్టి కేసు పెట్టింది. ఇది నిజం. ఇది ఆ అమ్మాయి తప్పులు కూడా సగానికి సగం ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి సోదరులారా. Thank you.